తానూరు పేద విద్యార్థుల కోసం సమతా ఫౌండేషన్ నిరంతరం కృషి చేస్తుందని సమతా ఫౌండేషన్ చైర్మన్ సుదర్శనరావు అన్నారు. నిర్మల్ జిల్లా తానూరు మండలంలోని మస్కల్గా గ్రామానికి చెందిన గాయక్వాడ్ సంగీత గంగాధర్ దంపతుల కుమారి మమత రాష్ట్ర స్థాయి బేస్బాల్ పోటీల్లో ప్రతిభ కనబరిచి జాతీయ స్థాయి పోటీలకు ఎంపికైన సందర్భంగా మండల కేంద్రమైన తానూరులోని గ్రామ పంచాయతీ కార్యాలయ ఆవరణంలో ఆమెను శాలువతో ఘనంగా సత్కరించి 24,000 ఆర్థిక సహాయ చెక్కును అందజేశారు. ఈ సందర్భంగా మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు హెచ్ పుండలిక్, మాజీ సర్పంచ్ మాధవరావు పటేల్, సమతా ఫౌండేషన్ చైర్మన్ సుదర్శన్ రావును శాలువాతో సత్కరించి సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేద విద్యార్థుల కోసం సమతా ఫౌండేషన్ నిరంతరం కృషి చేస్తుందని, పేద విద్యార్థుల ప్రతిభ చూపిస్తే ఆర్థికంగా వెనుకబడిన వారికి ఆర్థిక సాయం అందిస్తామన్నారు. మమతా వంటి ప్రతిభావంతుల కోసం ఎల్లప్పుడూ సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నామని పేర్కొన్నారు. రాష్ట్ర స్థాయి బేస్బాల్ పోటీల్లో ప్రతిభ కనబర్చి జాతీయ స్థాయి పోటీలకు ఎంపికైన సందర్భంలో ఆమెను ఆదుకోవడం గర్వకారణమని, ఇలాంటి మరిన్ని అవకాశాలు విద్యార్థులకు అందిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో సమతా ఫౌండేషన్ సభ్యులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
అంటే హెల్ప్ చేస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు. ఇంత సపోర్ట్ చేసినందుకు thank you sir. Last year కూడా ఒక నేషనల్ ఆడినాను, అప్పుడు కూడా ఎవరు సపోర్ట్ లేకుండే సార్, అందుకోసం విన్నింగ్ ఏం కాలే. ఈసారి కన్ఫర్మ్గా విన్ అయ్యి వస్తాం సార్. మీ సపోర్ట్ వల్ల పైకి వెళ్తాం. Thank you sir.
గా తీసుకొని జిల్లా మొత్తం చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి మిగతా గ్రామాల్లో ఎక్కడున్నా కూడా మీరు ఖచ్చితంగా మాకు సమాచారం ఇవ్వండి. మీరు కూడా దయచేసి నాతో పాటు మీరు కూడా సహాయం చేసే గుణం, ఒక రూపాయి సహాయం చేస్తే నేను ఇక్కడికి రావాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఉన్నోళ్ళు తలకి 1000 రూపాయలు వేస్తే ఈ అమ్మాయి ఫ్లైట్లో వెళ్ళిపోతుంది, ట్రైన్కి కూడా వెళ్ళదు. కాబట్టి మనం కూడా అటువంటి మంచి గుణాన్ని, అంటే తెలియక మనకు వెసులుబాటు కల్పించింది, దాన్ని వాడుకుంటే మీరు ఐఏఎస్ అవుతారు, ఐపీఎస్ అవుతారు, ఐఆర్ఎస్ అవుతారు, డాక్టర్ అవుతారు, ఏదన్నా అవుతారు. కాబట్టి మీరు అటువైపుగా సీరియస్గా ప్రయత్నం చేయాలి. నేను ఇంకా ఇక్కడ ఉన్న పెద్దలందరికీ కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే, సమతా ఫౌండేషన్ అనే organisation no caste no religion. ఇక్కడ ముస్లింలకు సాయం చేస్తాము, పార్సీలకు చేస్తాము, బుద్ధిస్టులకు చేస్తాము, సిక్కులకు చేస్తాము, హిందువులకు చేస్తాము, క్రిస్టియన్స్కి చేస్తాము. అంటే సమాజంలో కులాలతో మతాలతో సంబంధం లేకుండా భారతీయుడు అయితే చాలు, మా మనిషి అయితే చాలు, మానవతా కోణంలో ఆయనకు సహాయం చేయడానికి మేము ముందుగా ఉంటాం. మాకేమి స్వార్థం లేదు. ఎప్పుడన్నా కనబడితే ఫలానా దగ్గర నంబర్లు ఉన్నాయి, అవి తీసుకోండి. ఇమీడియట్గా చేస్తే మేము ఖచ్చితంగా మా స్టాఫ్ వచ్చి ఎంక్వైరీ చేసుకొని మీకు సహకారం చేయడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు మేము చేస్తున్న సహాయం ఏదైతే ఉందో ఏఎస్పి గారికి తెలుసు. ఏఎస్పి గారు ఇమీడియట్గా పిలిచి, సార్ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ఈ అమ్మాయికి ఖచ్చితంగా మీరు ఒక హెల్ప్ చేయండి అంటే మేము ఈరోజు డేట్ పెట్టుకుని ఇక్కడికి రావడం జరిగింది. మీ అందరికీ నేనేంటంటే మానవతా వాదంతో పనిచేద్దాం, కులాలకి మత మీ తల్లి మీ డాడీ
अहमद भाई, तुम थोडा पीछे हटो. तो फोन ठेवा तुमचा.
మమత ఎవరైతే ఉన్నారో, సంగీత గంగాధర్ వాళ్ళ కూతురు ఎవరైతే ఉన్నారో, బేస్బాల్లో జిల్లా స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు వెళ్ళడం జరిగింది. రాష్ట్ర స్థాయి నుండి ఇప్పుడు జాతీయ స్థాయి అంటే 4,000 రూపాయలని ఇప్పుడు ప్రకటిస్తా ఉన్నాం. సెమీఫైనల్కి వెళ్తారు. సెమీఫైనల్కి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా నీకు 51,000 రూపాయలు మా సమతా ఫౌండేషన్ వస్తుంది. మళ్ళీ మూడవసారి నువ్వు ఎప్పుడైతే వెళ్తావో ఖచ్చితంగా నువ్వు గోల్డ్ మెడల్ సాధిస్తే మనం ఫైనల్కి వెళ్ళిపోతే నీకు 1,00,000 రూపాయలు మేము ప్రకటిస్తాము. కాబట్టి దీన్ని ఖచ్చితంగా నువ్వు సద్వినియోగం చేసుకో. సంగీత కూతురైన మమతా పాప ఎవరైతే ఉన్నారో, మరి మమతా పాప సోషల్ వెల్ఫేర్లో చదువుతూ వృత్తిరీత్యా తను టీచర్ అయినప్పటికీ వాళ్ళ హస్బెండ్ పాపం హ్యాండిక్యాప్గా ఉన్నారు. ఇటువంటి పేదతనం నుండి కూడా తను సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో చదువుతూ మరి ఈరోజు జిల్లా స్థాయి నుండి రాష్ట్ర స్థాయి నుండి జాతీయ స్థాయి వరకు ఒక గేమ్ అంటే ఏంటి గేమ్ దానికి తను ప్రిపేర్ అయ్యి పంజాబ్ వెళ్ళడం జరుగుతుంది. మరి మనము సమతా ఫౌండేషన్ ఏదైతే ఉందో ఈ సందర్భంగా నేను ఇక్కడికి వచ్చి మీ అందరూ ఈ మమత వల్ల నేను ఇక్కడికి రావడం జరిగింది. గంగాధర్ సంగీత వాళ్ళ కూతురైన మమత పంజాబ్ నేషనల్ గేమ్ ఆడడానికి వెళుతున్న సందర్భంగా నేను ఇక్కడికి జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ కార్యక్రమానికి వచ్చిన చాలా మంది పెద్దలు ఉన్నారు వేదిక మీద, అట్లాగే ముందు కూడా ఉన్నారు, పాత్రికేయులు అందరు ఉన్నారు, ఇక్కడ చాలా మంది పెద్దలు ఉన్నారు. ముఖ్యంగా మా సమత ఫౌండేషన్ CEO ఉన్నారు, PRO ఉన్నారు, ఆర్గనైజర్స్ ఉన్నారు, చాలా మంది మా ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు. మిత్రులు గజేంద్ర పటేల్ గారు కూడా నాతో పాటు వచ్చారు, అట్లాగే దేవిదాస్ గారు కూడా నాతో పాటు రావడం జరిగింది. మీ అందరికీ ముందుగా పేరు పేరున నేను ధన్యవాదాలు చెప్తున్నాను. మీకు నా రిక్వెస్ట్ ఏంటంటే, సమతా ఫౌండేషన్ ఇది ఒక వాలంటీర్ ఆర్గనైజేషన్. ఈ నేను వాలంటీర్ ఆర్గనైజేషన్ పెట్టడం ఎందుకు పెట్టానంటే, సమాజంలో చాలా మంది పేదలు ఉన్నారు, కానీ వాళ్ళు స్కూల్కి వెళ్ళడానికి పుస్తకాలు లేవు, బ్యాగులు లేవు. పాపం ప్రోత్సహించక హాస్టల్లో తీసి జైన్ చేయకపోవడం వల్ల వాళ్ళ జీవితాలు నాశనం అయిపోతూ ఉన్నాయి. అప్పుడు మాకు ఒక ఆలోచన వచ్చింది, ఎవరైతే తల్లిదండ్రులు పేదతనంలో ఉండి చదివించలేక పిల్లల్ని డ్రాప్అవుట్ స్టూడెంట్స్గా మారిపోతున్నారో వాళ్ళకి మనం మన ఫౌండేషన్ నుండి చేయూతనిస్తే వాళ్ళు చదువుకొని ప్రయోజకులు అవుతారు. ప్రయోజకులు అవుతే ఖచ్చితంగా వాళ్ళకు కూడా నేను ఫస్ట్ అనౌన్స్మెంట్ ఏం చేస్తున్నట్టు, ఇది మొదటి అనౌన్స్మెంట్. ఈ అమ్మాయికి 3 అనౌన్స్మెంట్ ఇచ్చాను. అంటే 3 దఫాలుగా సమతా ఫౌండేషన్ సహాయం చేస్తుంది. మొదటి సాయం, రెండవ సాయం, మూడవ సాయం. అమ్మాయి గోల్డ్ మెడల్ ఒకవేళ వస్తే అది నేను హైదరాబాద్కి పిలిపించి అవసరమైతే పెద్ద దగ్గర ప్రోగ్రాం పెట్టి ఒక 10 మందిని ఐఏఎస్లను ఐపీఎస్లను పిలిపించి అమ్మాయికి సన్మానం చేయించాలని ఆలోచన వచ్చింది నాకు. కాబట్టి మీరు ఆ వైపు వెళ్ళాలని చెప్పి కోరుకుంటున్నాను. ఐఏఎస్ నువ్వు పిలిస్తే రారమ్మా, కానీ నిన్ను ఐఏఎస్ల దగ్గర తీసుకెళ్ళి 10 మంది ఐఏఎస్లు, 10 మంది ఐపీఎస్లు నీకు ఎట్లా సన్మానం చేయాలో ఆ పని నేను చేస్తాను. దయచేసి ఆశయం గట్టిగా ఉండాలి, గోల్ గట్టిగా పెట్టుకోవాలి. చుట్టుపక్కల వాళ్ళ గురించి పట్టించుకోవద్దు, మమ్మీ డాడీ గురించి పట్టించుకోవద్దు. నీ గోల్ ఒకటే, నువ్వు రీచ్ కావాలి, నీ గమ్యం చేరుకోవాలి. నా ఆశీర్వాదాలు ఉంటాయని చెప్తూ ఈ సందర్భంగా నేను ఈ అమ్మాయికి మొదటి దశలో జస్ట్ ఖర్చుల నిమిత్తమై నేను ఒక 24,000 రూపాయలని ఇప్పుడు అమ్మాయికి పంపిస్తాను. ఈ 24,000 రూపాయలని మీరు తీసుకొని మీరు 1000 రూపాయలు ఈ గేమ్లో సెలక్షన్ అయితే సెమీఫైనల్కి వెళ్తారు. ఇండియాలో ఎక్కడైనా పెట్టచ్చు. మేము ఈ పెద్దలందరి ముందర, ముఖ్యంగా మా దేవిదాసు, మా గజేందర్ పటేల్ గారు, మా సాయినాథ్ గారు, మా సాహెబ్రావు గారు అందరు ఉన్నారు. వీళ్ళందరి సమక్షంలో నేనేమని చెప్తుంటే, థర్డ్ టైం కూడా నిన్ను ఎయిర్పోర్ట్ వరకు డ్రాప్ చేసి నేను సాగనంపే నేను తీసుకుంటున్నాను. కానీ మీరు ఒకటే నాకు మాట ఇవ్వాలి, సెమీఫైనల్ వరకు వెళ్ళాలి, ఫైనల్ వరకు వెళ్ళాలి. మీరు మీకు ఒకటే నా రిక్వెస్ట్ ఏంటంటే, మా తల్లి మమతా తల్లి, నీ ఆశయం ఒకటే ఉండాలి, నీ లక్ష్యం ఒకటే ఉండాలి. ప్రతి ఇంట్లో సమస్యలు ఉంటాయి, సమస్యల గురించి పట్టించుకోవద్దు. చదువు మీద నువ్వు ఎంతవరకు కాన్సన్ట్రేషన్ చేస్తావో నీ ఇష్టం. గోల్ మాత్రం ఖచ్చితంగా రీచ్ కావాలి తల్లి. నువ్వు రీచ్ అవుతే, నేను హైదరాబాద్ నుండి ఇక్కడికి వచ్చాను, ఇప్పుడు నీకు సహాయం చేస్తున్నా. నెక్స్ట్ టైం సమాజంలో కాన్స్టిట్యూషన్, రాజ్యాంగం కల్పించిన హక్కుల్లో నువ్వు వాడుకుంటున్నావు. ఖచ్చితంగా ఇక్కడ సమాజంలో చాలా మంది పేదలు ఉన్నారు. మీ అందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే, కులాలతో మతాలతో మనం ఖచ్చితంగా సేవ చేయాలనే ఉద్దేశం కొద్ది ఇట్లాంటి సేవలను చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు నేను మాట్లాడే గంగాధర్ సంగీత వాళ్ళ కూతురైన మమత మరి జామ్ హాస్టల్లో చదువుతూ ఈరోజు నేషనల్ స్థాయికి వెళ్ళడం నిజంగా మేము చాలా చాలా గ్రేట్గా ఫీల్ అవుతున్నామమ్మ. మీలాంటి వాళ్ళు ఈ సమాజంలో చాలా ముందుకెళ్ళాలి. మీరు ఇప్పుడు అటెండ్ చేసిన తర్వాత సెమీఫైనల్, ఫైనల్ కూడా ఉంటుంది కదా. మీకు నేను అందరు ఏదో ఫార్మాలిటీస్గా అంటే మీడియాకి మా ఫోటోలు రావాలన్న ఉద్దేశం కొద్దీ మేము ఎక్కడ ప్రయత్నం చేయలేదు. మేము చేసేది రియల్గా సర్వీస్ చేస్తున్నాం. దయచేసి మా సమతా ఫౌండేషన్ మీరు గుర్తుపెట్టుకోవాలి. అటువంటి సమస్యలు ఇప్పుడు నేను ఎవరైనా మనం సహకరించే గుణం ఉంటే ఇట్లాంటి వాళ్ళు చాలా మంది పైకి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇట్లాంటి వాళ్ళు కాదు, సమాజమే ముందుకు పోవడానికి అవకాశం ఉంటుంది. సమాజం ఎట్లా ముందుకు పోతుంది? మనం తలకు చేయేస్తే నేను ఒక్కరినే సహకరించడం కాదు, నాలాగా మీరందరూ తలకు మీరు ఒక్కొక్క రూపాయి వేస్తే 1000 రూపాయలు అవుతాయి. మనం ఒక్కొక్క వేస్తే 25,000 రూపాయలు అవుతాయి. 25,000 రూపాయలతో ఇద్దరు స్టూడెంట్లను చదివించవచ్చు మనం 10,000 చొప్పున. అట్లా మనం ఒక్కొక్కరిని దత్తత మీకు చేతి వర్గాల నుండి కింది స్థాయి నుండి నిజంగా దళిత అమ్మాయి ఈమె జిల్లా స్థాయి నుండి రాష్ట్ర స్థాయికి ఎదిగింది. రాష్ట్ర స్థాయి నుండి నేషనల్ జాతీయ స్థాయికి వెళ్ళింది. జాతీయ స్థాయికి వెళ్ళినప్పుడు ఇక్కడ ఉన్న మన ఏఎస్పి గారు తాను ఆ పాపను పిలిచి తనకు తోచిన కొద్దిగా సహాయం చేయడం జరిగింది. చేసిన తర్వాత మళ్ళీ మాకు రిఫర్ చేయడం జరిగింది, సుదర్శన్ గారు మీకు ఏదైనా అవకాశం ఉంటే ఈ పాప నేషనల్ గేమ్కి వెళ్తుంది కాబట్టి మీరు సహకరించండి అని చెప్పింది. ఎందుకు చెప్పాడు ఏఎస్పీ గారు కూడా? ఎందుకు చెప్పారంటే ఆయనకు కూడా ఈ సమాజంలో పేదవాళ్ళు ఉండకూడదు, సామాజిక సేవ చేయాలి. ఇటువంటి ఎవరైతే కింది స్థాయి నుండి వస్తారో, అట్టడుగు స్థాయి నుండి వస్తారో 28 రోజు వస్తాను, అమ్మకు సహకరిద్దామని చెప్పడం జరిగింది. ఇంకా మేము చెప్తున్నాము, ఇటువంటి ఎన్నో చేస్తున్నాము, 2 రాష్ట్రాల్లో చాలా చేశాము. ఇప్పుడు ముఖ్యంగా ముదోలు మా నర్సాపూర్ మండలిని బేస్గా చేసుకొని ఆ కాలు తీసేసింది. గుంటెడు భూమి కూడా లేదు, వాళ్ళ పరిస్థితి చాలా అధ్వానంగా ఉంది. అక్కడికి వెళ్ళి చూసిన తర్వాత వాళ్ళు ఒక చిన్న పాత ఇంట్లో ఉంటున్నారు. వాళ్ళు ఏం చేసుకుంటే భూమి లేదు, ఏం చేసుకోవాలి? వాళ్ళు కిరాణా షాప్ పెట్టుకున్నారు. బహుశా అటువంటి కిరాణా షాపు నేను ఊహ తెలిసినంత వరకు చూడలేదు. అందులో 1000 రూపాయల సామాను కూడా లేదు. పాపం జీవనం గడుపుతూ ఉన్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి అంటే అటువంటి వాళ్ళకి మేము సహకారం చేస్తూ ఉన్నాం. చాలామంది ద్వారా నేను ప్రయోజకుడిని అయ్యాను, డాక్టర్ని అయ్యాను, ఇంజనీర్ని అయ్యాను, ఐఏఎస్ని అయ్యాను, ఐపీఎస్ని అయ్యాను కాబట్టి నేను కూడా నా జీవితానికి సమతా ఫౌండేషన్ ఏదైతే ఉందో అది ఒక రోల్ మోడల్గా ఉంటుందని ఉండాలని వాళ్ళు కూడా ఆలోచన చేసే అవకాశం ఉంది. కాబట్టి సమాజంలో ఎక్కడ పేదలున్నా నేను అక్కడికి వెళ్ళి మేము సహాయం చేయడం జరుగుతూ ఉంది. అట్లాగే దురదృష్టవశాత్తు యాక్సిడెంట్ ప్రమాదాలు జరుగుతాయి, ప్రమాదాలు జరిగి కాళ్ళు చేతులు పోతాయి. ఇందాక మేము ఆమ్రి గ్రామంలో ఏమైపోయిందంటే 7 సంవత్సరాల కింద ఈ కడ్తాల దగ్గర ఒక యాక్సిడెంట్ జరిగింది. దయచేసి.